మాట్లాడాలి అన్నావు. I love you Vikram. Yeah Vikram, నిన్ను మళ్ళీ ఎప్పుడు చూశానో అప్పుడే నాకు ఈ ఫీలింగ్ కలిగింది. కానీ అది ఎక్స్ప్రెస్ చేసే పరిస్థితి కాదు నాది. అప్పటికే ఎంగేజ్మెంట్ ఫిక్స్ అయింది. ఏదో ఒకరోజు ఎంగేజ్మెంట్ గురించి చెప్పాలని తెలుసు. ప్రతిరోజు ఏదోలా విక్రమ్ దక్కేలా చేయి దేవుడా అని కోరుకునేదాన్ని. దేవుడు విన్నాడు. నాకు సిచ్యువేషన్ వచ్చింది. I love you Vikram.
Sindhu, నాకు ఒక నిమిషం టైం ఇస్తావా?
ఓకే.
సింధు. ఎవరు?
రవి. రోజుకు minimum hundred calls, two hundred messages చేస్తున్నాడు.
భయ్యా, సింధు నేను వద్దనుకుంటాను కదా, వదిలే.
చెప్పడానికి నువ్వెవడరా?
బాసు.
సీరియస్ అవుతున్నావేంట్రా నీ అయ్యా?
వీడు కూడా నీ అయ్యా అన్నాడండి. తర్వాత ఏం జరుగుతుందో మీకు తెలుసుగా, తల పగిలిపోవాల్సిందే.
కొంచెం ఓవర్ అయినట్లేదు.
అస్సలు లేదు, లేటెస్ట్ సోగ్గాడి స్టైల్.
ఎవర్రా మీరు?
ఉల్లిపాయ రేట్ ఎందుకు పెరిగిందమ్మా? మధ్య తరగతోడు ఎలా బతుకుతాడ్రా?
రేట్ ఎంత భయ్యా?
నన్ను అడుగుతావేంట్రా?
పోర్న్ ఎందుకు బ్యాన్ చేసావురా? లైఫ్లో అమ్మాయిలు లేక, ఇంటర్నెట్లో సినిమాలు లేక ఎలారా బతికేది? ఎలారా ఎలారా ఎలారా?
కాస్త నవ్వరా.
నాకు అవ్వకుండా నీకు అవుతుంటే ఏమైనా వస్తుంది?
నెక్స్ట్ నీకు అవుతుందిలే.
అవునా? రెడీ. బంగారం, కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడు చెప్పమ్మా. అట్ట చూస్తావేందిరా? చెప్పరా చెప్పరా, కట్టప్పరా బాహుబలిరా ఎందుకు చంపారా చెప్పరా. రుద్రరాజు జగపతి రాజు.
వాడెవడు?
నువ్వెవరు?
Ravi.
Conductor?
Contractor.
Wrong number. నువ్వు చెప్పినోడి పేరు ఎంత పొడుగుంది, మరి వీడికేంది ఇంతే ఉంది?
కండక్టర్, కాంట్రాక్టర్, ఆ చిన్న తేడా వల్ల ఈ ఘోరం అంతా జరిగింది.
ఏంటి టెన్షన్గా ఉన్నావు? రవిగాడు వస్తాడనా? నేను పంతులు మనకు అరుంధతి నక్షత్రం చూపించగానే వాడికి మిగతా నక్షత్రాలు నేను చూపించేశాను.
రే, మీరేదో గ్రడ్జి పెట్టుకునే కొట్టారా? నా బ్యాక్గ్రౌండ్ తెలియక.
Cool.
రే సీతారా మేడం రా.
Congratulation. Thank you.
Congratulation Vikram.
Thank you.
Congrats.
Thanks.
Okay.
Thanks.
నువ్వు పిలిచావా?
సింధు పిలవమందరా.
Srikanth,
Yeah,
professional Marathi chef చేసినట్టుంది.
Thank you. Hi అమ్మా.
Hi hi uncle.
Hi రా.
హాయ్. ఏంటి ఎటెళ్ళారు?
అరే అరేంజ్మెంట్ చూసుకుంటున్నారా?
ఓ సర్లే.
ఓకే.
ఆ కట్టం ఏంటన్నా మరి అలా పెంచేశారు?
స్టైల్ రా, అప్డేట్ అవ్వు.
పది సంవత్సరాల క్రితం కాలేజ్లోనే పక్కన పెట్టేశాను, ఇప్పుడు ఇదే ట్రెండ్.
హలో, ట్రెండ్ గురించి ఎవరి దగ్గర ఏం మాట్లాడుతున్నావు?
అబ్బో
కరెక్ట్గా చెప్పావమ్మా. ప్రేమ ఈ మాటకి చాలా పవర్ ఉంది. సుమని మిస్ అయిన తర్వాత విక్కీ తనలో భయం బెరుకు పక్కన పెట్టేశాడు. విధి సితార్ని దూరం చేసిన తను ఇచ్చిన ఎంకరేజ్మెంట్తోనే తన స్ట్రెంగ్త్ని తెలుసుకున్నాడు. మనం ప్రేమించిన వాళ్ళు మన జీవితంలోంచి దూరం అవ్వచ్చు, కానీ ఆ ప్రేమలో ఉన్నప్పుడు పొందిన స్ఫూర్తి, ఇన్స్పిరేషన్ మనల్ని జీవితంలో గెలిచేలా చేస్తుంది. అంత గొప్పది ప్రేమ. ఇప్పుడు విక్కీ లైఫ్ అండ్ లవ్ రెండిట్లోనూ గెలిచాడు. వాడు హ్యాపీ, వాడు హ్యాపీ అయితే నేను హ్యాపీ. ఎందుకంటే కొడుకు గెలుపు కన్నా నాన్నని సంతోషపెట్టేది ఇంకేముంది ఈ ప్రపంచంలో.
ఏంటి సార్, మీకు పెళ్ళైందా?
కానీ త్వరలో.
ఎవరు సార్?
నేనే సెట్ చేస్తున్నాను.
ఓహో,
సునీత మేడం అని కొత్తగా వచ్చిన college lecturer.
Thank you sir.
అక్కడ మందు లేదంట్రా, ఇల్లు చూడుకున్నాడు. ఏదో నిద్రమోహం ఒకటి వేసుకొని. ఏంటి పిలుపులో తేడా వచ్చింది?
వరుసలో కూడా తేడా కోరుకుంటున్నాను.
నిజమా? తెగ తిప్పుతున్నా. ఒక్క నిమిషం. అమ్మో, కత్తిలాంటి ఫిగర్ నన్ను పెళ్లి చేసుకుంటా అందే.
అమ్మయ్యా, పోన్లేరా. అవును, ఆ అమ్మాయి వాళ్ళు ఉన్నోళ్లే కదా.
వీళ్ళు మారరండి, మారరు.